Pan India super star Prabhas ప్రస్తుతం వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్నారు. అందులో సెన్సేషనల్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో తెరకెక్కనున్న స్పిరిట్ మూవీ ఒకటి. ఈ సినిమాలో ప్రభాస్ సరసన హీరోయిన్ గా తృప్తి దిమ్రి హీరోయిన్ గా నటిస్తున్నారు. వివేక్ ఒబెరాయ్, ప్రకాష్ రాజ్, కాంచన, బాలీవుడ్ నటి కాజల్ కీలక పాత్రలో నటించారట. అయితే ఈ సినిమాలో డార్లింగ్ తన కెరియర్ లో తొలిసారి పవర్ఫుల్ రూత్లెస్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించబోతున్నారు. ఈ పాత్రను దర్శకుడు సందీప్ రెడ్డి వంగ చాలా ఇంట్రెస్టింగ్ గా డిజైన్ చేస్తున్నారు. యాక్షన్ తో పాటు స్ట్రాంగ్ ఎమోషనల్ డెప్త్ క్యారెక్టర్ ఉన్న రోల్ క్రియేట్ చేయబోతున్నారట. దీంతో సినిమాపై ఆడియన్స్ లో ఓ రేంజ్ ఎక్స్పెక్టేషన్స్ నెలకొన్నాయి. అయితే ప్రెజెంట్ షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరు ఎండింగ్ లో అయినా రెండు వేల ఇరవై ఏడు స్టార్టింగ్ లో అయినా రిలీజ్ చేయబోతున్నారట. ఈ క్రమంలో స్పిరిట్ మూవీ నుంచి ప్రభాస్ కి సంబంధించిన ఓ ఫోటో నెట్టింట చక్కర్లు కొడుతోంది. వైరల్ అవుతున్న ఫోటోలో ప్రభాస్ రక్తంతో తడిసిపోయి ఉన్నాడు. కారును ఆనుకొని కింద కూర్చున్న అతని క్రూరమైన లుక్ అందరినీ భయపెట్టుతుంది. కారుతో పాటు కింద భూమి కూడా మొత్తం రక్తమయమైపోయి కనిపిస్తుంది. ప్రస్తుతం ప్రభాస్ లుక్ నెట్టింట వైరల్ గా మారగా దీన్ని చూసిన నెటిజన్లు, ఫ్యాన్స్ ఈసారి రణరంగమే అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఈ సిక్స్ టీవీ.